ప్రభునందు ప్రియమైన ప్రియ సహోదరి సహోదరులందరికీ ఈ ప్రాతకాల లైవ్కి మిమ్మల్ని ప్రభు ప్రేమతో ఆహ్వానం పలుకుతున్న మీ ఆశా ప్రేమ. ఈరోజు ప్రార్థన చేసి ఈ దిన లైవ్ను ప్రారంభం చేద్దాం. స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రములకు యోగ్యత కలిగిన మా మంచి యేసయ్యా, నీకే స్తుతి స్తోత్ర వందనాలు. ఉదయకాల సమయంలో ప్రభా నీ పాదాల చెంత చేరి నేను స్తుతించి నీ నామాన్ని ఘనపరచడానికి మీరు మాకు ఇచ్చిన ఈ సదా అవకాశాన్ని బట్టి మీకు స్తుతి స్తోత్ర వందనము తెలియపరుస్తూ, ఈ లైవ్లో నీ సన్నిధిలో చేర్చిన ప్రతి విజ్ఞాపన ధ్వనిని మీరు ఆలకించి మీరు సహాయం చేసిన నామాన్ని హెచ్చించుకోమని నజరేయుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
సరే, ఆటో వస్తుంది. రాదు.
యెహోవాని మోషే ప్రార్థింపగా మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. నీ ప్రజల పక్షంబుగా యుద్ధములు చేసిన దేవా, అగ్నిలో పడవేసిన భయమేమీ లేకుండిరి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. సింహాల బోనులకైనా సంతోషముగ వెళ్ళిరి, ప్రార్థించిన వెంటనే రక్షించే నీ హస్తము. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఆ ఎంతో బలమైనది. పౌలు సీలను బంధించి చెరసాలలో వేసిన పాటలతో ప్రార్థించగా చెరసాల బ్రద్దలాయే. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము చెరసాలలో వేసిన సంకెళ్ళు బిగించిన సంగము ప్రార్థించగా సంకెళ్ళు విడిపోయేను. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. యెహోవా నీ నామము. హల్లెలూయా.
పరదేశీ ఓ పరదేశీ, ఎటు చూచినా ఎడారులే, ఎండిపోయినా ఎండమాములే. ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే కాయము. ఏ నాటికైనా యేసయ్యను చేరుకొనుటే న్యాయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. ఫ్యాక్టరీలు ఉన్నా, మోటార్ కారులెన్ని ఉన్నా, పొలాలెన్ని ఉన్నా, ఇళ్ళ స్థలాలెన్ని కొన్నా, అందగాడివైనా ఆటగాడివైనా, అందని మాటకారివైనా, సిపాయివైనా, కసాయివైనా, బికారివైనా, ఏ కాకివైనా, ఏ నాటికైనా ఈ కాయము మాయమగుటే కాయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. హల్లెలూయా.
ఉదయకాల లైవ్లో ఉన్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ ప్రాతకాల సమయంలో ఈ ఉదయకాల దేవుని వాగ్దాన పూర్వకమైన మాటను మనం బైబిల్ గ్రంథంలో నుంచి చదువుకుందాం. దేవుడు మనతో మాట్లాడుతున్న మాటను కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ కీర్తన. ఈరోజు దేవుడు ప్రాతకాల సమయంలో మనతో మాట్లాడుతున్న మాటను చదువుదాం. యెహోవా యందు నమ్మికించువారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలెనుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనులు రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద నుండును. యెహోవా మంచివారికి మేలు చేయును, యథార్థ హృదయులకు మేలు చేయును. తమ వంకర త్రోవలను తొలగిపోవారి వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇజ్రాయేలు మీద సమాధానము కలుగు సమాధానముండునుగాక. దేవుని సన్నిధిలో యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదల కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. దేవుని యందు నమ్మిక ఉంచి ఈ ప్రాతకాల సమయంలో నువ్వేదైతే దేవుణ్ణి సన్నిధిలో నమ్మిక ఉంచి అడుగుతూ ఉన్నావో ప్రతి నీ నమ్మకమును బట్టి, నీ విశ్వాస పరిమాణమును బట్టి దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతమును జరిగించే దేవుడు అంటున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు కదా, యెహోవా యందు నమ్మిక ఉంచువాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె నుండును. దేవుని యందు నువ్వు నిరీక్షణ నమ్మిక ఉంచిన వారు కదలక నిత్యము నిలిచే సీయోను కొండవలే నుందురట. కదలించబడరు. సీయోను కొండవలె వారి విశ్వాస చేతిలో ముందుకి నడిచెదరు అంటున్నాడు. దేవుని యందు నమ్మిక ఉంచి దేవునితో నడిచే అనుభవంలో నువ్వు ఉన్నట్లయితే నువ్వు కదలక నీ విశ్వాస జీవితంలో నిత్యము నిలిచి ఉండే ఒక సీయోను కొండవలె దేవుడు నిన్ను చేయబోతున్నాడు. నీ విశ్వాసంలో నువ్వు తొట్టిల్లుతూ ఉండి ఇది నాకు ఈ దేవుడు ఇది కార్యం చేయట్లేదు, నాకు ఇది అద్భుతం లేదు అని కన్నీళ్లు విడుచుచు నువ్వు ఉండి ఉన్నట్లయితే, నీ యెహోవా యందు నువ్వు నమ్మిక ఉంచి నీ కన్నీళ్లు విడుస్తున్నట్లయితే సంతోషగానముతో పంట కోస్తావు. అంటే సంతోషగానముతో నీ జీవితంలో ఉన్న ఏ సమస్య అయితే ఉన్నదో ప్రతి సమస్య నుంచి విడుదలనిచ్చేవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ ప్రాతకాల సమయంలో నీ సమస్య ఏదైనప్పటికీ, నీ ఆరోగ్య సమస్య ఏదైనప్పటికీ, ఆర్థిక సమస్య, ఏ సమస్య అయినా ప్రతి సమస్య నుంచి విడుదలనిచ్చేవాడు నీవు నేను సేవించుచున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే అంటున్నాడు, నీవు యెహోవా యందు నమ్మిక ఉంచినట్లయితే కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుంటావు అని దేవుని లేఖనము స్పష్టముగా దేవుడు ఈ ప్రాతకాల సమయమందు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అలాగే యెహోవా మంచి మంచివారికి మేలు చేయును, యథార్థ హృదయులకు మేలు చేయును. మంచి హృదయం కలిగి యథార్థత కలిగి జీవిస్తూ ఉంటున్నట్లయితే, నీ నీవు యెహోవా యందు నమ్మిక ఉంచినట్లయితే నీ నమ్మికను ఒమ్ము చేయవాడు దేవు నీ దేవుడు కాడు. నీవు ఏదైతే నమ్మిక ఉంచి నువ్వు దేవుణ్ణి అడుగుతూ ఉన్నావో అడుగు వాటికంటే, ఊహించిన వాటి అన్నిటికంటే అత్యధికమైన మేలులతో దేవుడు నింపే దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో ఉన్న నీవు నేను నీవు ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలె ఉంటావు. నీవు కన్నీళ్లు విడిచిచు దేవుని సన్నిధిలో ఏదైతే నువ్వు అడుగుతూ ఉన్నావో అడిగిన వాటికన్నిటికంటే కూడా అత్యధికమైన మేలుతో నువ్వు దేవుడు నింపి సంతోషగానంతో నువ్వు పంట కోసుకుంటావు. నీ కన్నీళ్ళతో దేవుణ్ణి అడుగుతున్న ప్రతిదీ నీవు నమ్మిక ఉంచిన్నావు ఆయనేందు. అందుకే అంటున్నాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలె ఉన్న ఉంటారు అంటున్నాడు. అట్టి వారికి సంతోషభరితమైన జీవితం దేవుడు ఇస్తానంటున్నారు. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచి ఉన్నావా? నీ విశ్వాసం నిరీక్షణలో ఇది నాకు దేవుడు సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నాకు ఆలస్యం అవుతుంది అని నువ్వు భయపడుతూ ఉన్నట్లయితే నువ్వు భయపడాల్సిన అవసరం ఏం లేదు. కానీ నీవు దేవుని యందు నమ్మిక ఉంచిన నీ నమ్మికను ఒమ్ము చేయకుండా ఆయన నీ నమ్మిక చొప్పున నీ విశ్వాస ప్రమా పరిమాణమును బట్టి నీకు దేవుడు అద్భుతమును జరిగించి నీ కన్నుల కన్నీరును తుడిచే దేవుడై ఉంటూ ఉన్నాడు. అట్టి దేవుని సన్నిధిలో ఈ ప్రాతకాల సమయంలో నీవు ఏ విషయంలో నువ్వు కన్నీరు విడుస్తూ ఉన్నావో నీ ప్రతి కన్నీటి బాష్ప బిందును దేవుడు తుడిచి ఆయన నీకు సమాధానమును నెమ్మదినిచ్చి నీకు కావలసిన ప్రతి అవసరతను దేవుడు తీర్చేవాడై ఉన్నారు. ఎప్పుడు అంటే నీవు ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు. యెహోవా యందు నమ్మిక ఉంచి వారి కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలె ఉందురు. అంట్లా నిత్యము నిలిచి ఒక కదలని ఒక మంచి విశ్వాస జీవితంలో, చాలామందికి విశ్వాస జీవితంలో ఎలా ఉంటుందంటే కార్యం చేసినప్పుడు దేవుడు కార్యం లేదు, మనకి ఇది జరగలేదు అనుకుంటే ఎందుకో నాకు దేవుడు ఇది చేయట్లేదు, ఇది ఇది కార్యం జరగట్లేదు అని ఉట్టుట్టుగానే కోపగించుకుంటూ ఉంటాం. నువ్వు కోపగించుకోవాల్సిన అవసరం లేదు. కానీ యెహోవా యందు నువ్వు నమ్మిక ఉంచినట్లయితే ఆలస్యమైనా కూడా దేవుడు అద్భుతములు చేయగలిగిన దేవుడై ఉంటున్నాడు. ఎప్పుడు అంటే నీవు ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు కదలక నిత్యము నిలిచే సీయోను కొండ నీ విశ్వాసమును బలపరిచి స్థిరపరిచి నీ జీవితంలో అద్భుతమును జరిగించే దేవుడై ఉంటున్నారు. కాబట్టి అటు దేవుని సన్నిధిలో ఉన్న నీవు నేను ప్రార్థన చేద్దాం. యేసయ్యా, నా విశ్వాస పరిమాణం బట్టి నేను కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలె నేను ఉండులాగున నా జీవితంలో నువ్వు అద్భుతమును మీరు జరిగించువారై ఉంటున్నారు. కాబట్టి అయా, నా జీవితంలో నేను కన్నీళ్ళు విడుస్తూ ఈ ప్రాతకాల సమయంలో ఇలా అవిలో ఉంటూ ఉన్నాను ప్రభువా, నువ్వు నాతో మాట్లాడు, నన్ను బలపరచు. అయ్యా, నా ప్రతి అవసరత అక్కర్లను మీరే తీర్చి మీ నామమును మీరు ఘనపరచండి. నా జీవితంలో నా కన్నీళ్లు విడుస్తున్న స్థితి నుంచి నాకు విడుదలని దయచేయండి అని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దామండి. స్తోత్రం నాయన, స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రమునకు యోగ్యత కలిగిన మా మంచి యేసయ్య, నీకే స్తోత్ర వందనాలు ప్రభ. ఈ కొద్ది మాటలు ప్రతి హృదయంలో ఫలభరితం ఇచ్చేయండి. యెహోవా యందు నమ్మిక ఉంచినట్లయితే కదలక నిత్యము నిలిచి సీయోను కొండవలె ఉంటారు. కన్నీళ్లు విడిచిచు విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తారంటున్నారు. అవును యేసయ్య, కన్నీరు విడిచిచు వారి శారీరక ఇబ్బందులు కావచ్చు, ఆత్మీయ అలాగే ఆర్థిక పరిస్థితులు, ఎలాంటి బాధల వేదనల చేత వారు కృంగిపోయిన స్థితిలో ఉండి ప్రభా లైవ్లో ఏకీభవిస్తున్నప్పటికీ వారి యొక్క నమ్మికని యందు ఉంచినట్లయితే కదలక నిత్యములు నిలిచి సీయోను కొండవలె వారిని స్థిరపరుస్తానంటున్నారు. విశ్వాస జీవితంలో వారిని బలపరుస్తున్నారు. వారి అవసరతలు గుర్తెరిగి మీరు సహాయము చేసే దేవుడు అయి ఉంటున్నారు. ఎప్పుడంటే నీ యందు నమ్మిక ఉంచినప్పుడు, అట్టి నమ్మిక కలిగి నీ యందు విశ్వాసం ఉంచి అడుగుతున్న ప్రతిదీ వారు మేలు పొందుకొని నామాన్ని మీరు ఘనపరుచుకోమని, అయ్యా ఇవి చిన్న మాటలు హృదయంలో ఫలభరితం చేసి నామాన్ని హెచ్చించుకోమని, నన్ను నేను తగ్గించుకొంచు నీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మనము ప్రతి ఒక్క రాష్ట్రం కొరకు ప్రార్థన చేస్తాం కదండి. ఆ రాష్ట్రం కొరకు ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం కొరకు ప్రార్థన చేద్దామండి. తెలంగాణ రాష్ట్రం రాజధాని హైదరాబాదు, జనాభా నాలుగు కోట్ల పది లక్షల మంది, జిల్లాలు ముప్పై మూడు, మండలాలు ఐదు వందల తొంభై నాలుగు, గ్రామాలు పద్నాలుగు వేల తొమ్మిది వందల పది. ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి. దేశంలో ఉన్న సిఈఎఫ్ చిన్నపిల్లల సువార్త పరిచర్యల కొరకు ప్రార్థన చేద్దాం. మనం మన ఈ తెలంగాణ రాష్ట్రం కొరకు మనం ప్రార్థన చేద్దామండి. ఈ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల పది లక్షల మంది ప్రజలు క్షేమముగా సుఖవంతమైన జీవితం జీవించలాగా మనం ప్రార్థన చేద్దాం. ఈ ప్రార్థనలు ఏకీభవించగలిగిన వారు ఏకీభవించుదాం. స్తోత్రార్హుడా, స్తుతికి పాత్రుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రతి అయా మరి నాయన సారి ప్రతిరోజు నైనా మేము నైనా అయా నీ సన్నిధిలో ఒక రాష్ట్రం కొరకు మేము ప్రార్థిస్తుండగా పీడబ్ల్యూఐ ప్రార్థనా ఉద్యమంలో ఎంతమంది అయితే ఈరోజు ఈ రాష్ట్రం కొరకు ప్రార్థన చేస్తున్నారో వారందరి ప్రార్థనలు మీరు గైకొని ప్రభా ఈ రాష్ట్రం పేరుని కృప ఉంచబడును గాక. ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క రాజధాని హైదరాబాద్ ప్రభా, హైదరాబాద్ పట్టణం పైన నీ కృపనుంచండి. నాలుగు కోట్ల పది లక్షల జనాభా పైన నీ కృపా కాపుదలు ఉంచండి. అయా జిల్లాల ముప్పై మూడు మండలాలు, ఐదు వందల తొంభై నాలుగు గ్రామాలు, ఆయా మండలాలపై నీ కృపనుంచండి. ఆయా గ్రామాలు ప్రభ పద్నాలుగు వేల తొమ్మిది వందల పది ఆయా గ్రామాలపైన నీ కృపాని కనికరమును ఉంచండి ప్రభా. అయా పరిశుద్ధాత్మదేవుడమైన మా తండ్రి, అలాగే ముఖ్యమంత్రి ప్రభా శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి కొరకు ప్రార్థిస్తున్నాను. వారి కుటుంబాన్ని దీవించండి. అయ్యా వారి నైనా తెలంగాణ రాష్ట్ర పరిపాలన అయ్యా మరి తెలంగాణలో ఉన్న ప్రజలు ప్రభా నాలుగు కోట్ల పది లక్షల మంది ప్రజలు సుఖవంతంతోనూ సంతోషంతోనూ వారి పరిపాలనలో ప్రభా జీవించడానికి మీరు కృప చూపించండి. అక్కడున్న ప్రజలందరినీ సన్నిధిలో పట్టుబట్టడానికి వారికి ఆరోగ్యంతో నింపండి. అక్కడున్న ప్రజలకు మంచి ఆరోగ్యాలు తెచ్చండి. అయ్యా మండలాధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. గ్రామాధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి మంచి ఆరోగ్యాలు తెచ్చండి. పరిపాలించే విధానం వారికి తెలియపరచమని అడుగుతున్నాను. అలాగే రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ప్రభు ఉన్న అయా పరిశుద్ధ ఆత్మదేవుడు అక్కడున్న అయా ప్రతి మన్నైనా కార్యవర్గములో ప్రభా మీరు నైనా అయా వారికి తగిన జ్ఞాన వివేచన నుంచి పరిపాలనలో అయా మీరు నాన్న వారికి తోడుగుండమని అడుగుతూ ఉన్నాను తండ్రి, నీ స్తోత్రాలు. అలాగనే ప్రభా మరి నైనా సిఈఎఫ్ చిన్నపిల్లల సువార్త పరిచర్యను దీవించండి, వారి పరిచర్యను అభివృద్ధి పరచండి. పరిశుద్ధాత్మ దేవుడానికి వందనాలు. ఈ పరిచర్య నానాటికి అయా దేశవ్యాప్తంగా ఉన్న ఈ పరిచర్యలపై నీ కృపా కనికరమును ఉంచమని అడుగుతూ అయ్యా తెలంగాణ రాష్ట్రం పైన నీ కృపనుంచమని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన నీ కృపనుంచమని సన్నిధిలో ప్రతిమాలతో అక్కడున్న పరిచర్యలు ఆయా ప్రాంతాల్లో జరిచిన ఆదివారపు ఆరాధనలు నీ కృపనుంచమని కూడా నీ సన్నిధిలో ప్రతిమాలుతున్నాను. అదే రీతిగా జీవం కలిగిన మా యేసయ్యానికి స్తోత్రాలు వందనాలు ప్రభా. పీడబ్ల్యూఐ విజనరీ అయిన ప్రభా సిల్వి సిలోయం గారు నేను కొత్తపల్లి గారి కొరకు ప్రార్థిస్తున్నాను. సిల్వి కొత్త కొత్తపల్లి గారి వారి పరిచర్యలు దీవించండి, వారి కుటుంబాన్ని దీవించండి. వారి నాయన వారికి వారి మంచి ఆరోగ్యం తెచ్చండి. పీడబ్ల్యూ ఉద్యమం ప్రార్థన ఉద్యమం అనేక ప్రాంతాలకు వెళుతూ ఉండగా ఆయా ప్రాంతాలకు వెళుతూ వస్తున్నప్పుడు ప్రయాణాలు మీరు తోడుగుండండి. పరిశుద్ధాత్మదేవుడు మరలా అడుగుతాను, ఎంతమంది అయితే ప్రార్థన ఉద్యమాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నారు, అయా తెలంగాణ రాష్ట్రం కొరకు ప్రార్థించిన ప్రతి ప్రార్థనని సన్నిధికి చేర్చుకొని అయ్యే రాష్ట్రంపై నీ కృపాని కనికరమును ఉంచమని నాయన యేసయ్యా నేను ఈ ప్రాతకాల సమయంలో చేసిన ఈ ప్రార్థన యాచన ధూపం నీ సన్నిధిలో సమర్పిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.
అలాగే మనము ప్రతిరోజు కూడా అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తాం కాబట్టి మనం ప్రార్థన చేద్దామండి అనారోగ్యంతో ఉన్న వారి కొరకు. స్తోత్ర అర్హుడా, స్తుతికి పాత్రుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో అయా అనారోగ్యంతో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. అలాగే మా సంఘంలో అయా మరి నేను వాటం వెంకటం గారిని మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే మా సంఘంలో ఇంకెవరైనా అస్వస్థగా ఉన్నట్లయితే ప్రభా వారిని కూడా మీరు ముట్టి మీరు స్వస్థపరచండి. అలాగే సంఘంలో ఉన్న మధు కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ బిడ్డ ప్రభా అయా మరి నైనా అయా అయా ఐసీయూలో ఉంటుండగా ఆ బిడ్డకి కూడా అయా మరి నాయనా అవి స్వస్థత దయచేయండి, ఆ బిడ్డకి ఆరోగ్యం దయచేయండి. అలాగే పాలన కొరకు ప్రార్థిస్తున్నాను, ఆ బిడ్డను కూడా ముట్టండి, మీరు స్వస్థపరచండి. ఎంతమంది లైవ్లో ఏకీభవించి వారినైనా అనారోగ్యంతో ఉన్నారు, ప్రతి ఒక్కరు అనారోగ్య పరిస్థితుల నుంచి విడుదలనిచ్చి ఆరోగ్యం నెమ్మదిని దయచేయండి. అలాగే ఆర్థిక పరిస్థితులతో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా, వారి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచండి వారికి ప్రభా, మార్గాలు తెరవండి. అలాగే నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఆయా నిరుద్యోగ సమస్యల నుంచి వారికి మీరు విడుదల దయచేయమని నీ సన్నిధిలో బ్రతిమాలుతున్నాను. అలాగే ఆర్థిక పరిస్థితులు అయా దిగజారిపోయిన పరిస్థితులు ఉన్న వారి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచండి. రెండు బాధల చేత బాధపడుతున్న వారి రెండు బాధలు మీరు తీర్చడానికి మార్గాలు తెరవమని అడుగుతూ ఉన్నాను. అదే రీతిగా నేను జీవం కలిగిన మా యేసయ్య హార్ట్ పేషెంట్ల కొరకు ప్రార్థిస్తున్నాను, వారిని ముట్టండి, మీరు స్వస్థపరచండి. అయ్యా డయాలసిస్ జరుగుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్న వారికి సరిగా డయాలసిస్ జరగటానికి నేను వారి ఆయుష్కాలం పెంచబడటానికి మీరు కృప చూపించండి. అలాగే తలసేమియా వ్యాధిగ్రస్తుల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా, వారికి మంచి ఆరోగ్యాలు దయచేయండి. అలాగే ఎయిడ్స్ వ్యాధిగ్రస్తుల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా, వారిని ముట్టండి, మీరు స్వస్థపరచండి. క్యాన్సర్ ఆయా రకరకాల క్యాన్సర్ చేత బాధపడుతున్న వారిని ముట్టండి, మీరు స్వస్థపరచమని అడుగుతూ ఉన్నాను. అలాగే చిన్న బిడ్డలు, నేను పసిబిడ్డలు ఆయా వైరల్ ఇన్ఫెక్షన్ చేత బాధపడుతున్న వారిని మీరు ముట్టండి, మీరు స్వస్థపరచమని అయ్యా నీ సన్నిధిలో బ్రతిమాలుతున్నాను. అలాగే ప్రభా వైరల్ ఇన్ఫెక్షన్లు జ్వరాల చేత బాధపడుతున్న దగ్గు జలుబుల చేత బాధపడుతున్న వారిని మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి ప్రభా. జీవం కలిగిన మా యేసయ్య ప్రతి ఒక్కరు మీరు తాకండి ప్రభా. యవన కాలంలో అయా ఉండి తొట్టిల్లిపోతూ లోకం వైపుకు నైనా ఉంటున్న బిడ్డలను ప్రభా యవన కాలంలో తొట్టిల్లకుండా నాయన వారి వారి చదువుల కోసం ప్రభా దూర ప్రాంతాలు ఉంటున్న వారిపైన నీ కృప నుంచి నీ సన్నిధిలో బ్రతిమాలుతున్నాను ప్రభా. అలాగే నేను ఈ దేశం విడిచి వేరే దేశాల్లో ఉంటున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను. వారిపైన కొన్ని కృప నీ కనికరం నుంచండి నాయన. అయా వారు చేర్చిన ఉద్యోగాల్లో వారిపైన కృప నుంచండి, వారి పిల్లలు వారి కుటుంబాలను మీరు దీవించమని అడుగుతున్నాను. అదే రీతిగా జీవం కలిగిన మా యేసయ్యా నీకు వందనాలు. ఈ ఆదివారపు ఆరాధనల ప్రభా ఎక్కడెక్కడైతే ఆరాధనలు జరుగుతున్నాయో ఆరాధనలకి ప్రయాణాలు అయా మరి నాయన ఆరాధన స్థలాలకు చేరుకోవడానికి ప్రణయనని బిడ్డలు ప్రయాణం అవుతున్న ప్రయాణాల్లో మీరు తోడుగుండండి ప్రభా. ఆరాధనలో నీ కృపని నింపండి ప్రభా. ఆరాధన నీ నామ మహిమార్థముగా మీరు జరిగించి ఆరాధన అంతట్లో నీ కృప కాపుదల ఉంచమని అడుగుతున్నాను. జరుగుతున్న ప్రతి ఆరాధనలో నీ కృపను ఉంచండి. అలాగే మా ఆరాధన పైన కొన్ని కృపను ఉంచండి. అలాగే మా సంఘంను కూడా అభివృద్ధి సంఘం అవసరతల్ని ముందు పెడుతున్న ప్రతి అవసరతల అక్కరలను మీరే తీర్చి నామాన్ని గనపరచుకోమని అడుగుతూ ఉన్నాను ప్రభా. అయా మరి నా అలాగే మా బిడ్డల చదువులో కూడా మీరు తోడుగుండండి. మాకు మంచి ఆరోగ్యంలో ఇచ్చిన పరిచర్యలు బలంగా వాడుకోనండి. ఆ ఏజెన్సీ ఏరియాలో జరుగుతున్న పరిచర్యల కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ ప్రాంతాల్లో పరిచర్య చేస్తున్న దైవ సేవకులపైన నీ కృప నుంచి పరిచర్యలు దీవించమని అడుగుతున్నాను ప్రభా. అదే రీతిగా వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను. చక్కని అయ్యా వరుడైతే ప్రభు వధువుని సిద్ధపరిచిన, వధువైతే వరుని సిద్ధపరిచి అయ్యా ఘనంగా మీరు వివాహాలు మీరు జరిగించినామని ఘనపరచుకోమని ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నాను ప్రభా. అయా మరి నాయన మరలా అడుగుతున్నాను, నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్న వారికి మంచి జాబులు మీరు ఇచ్చినామని ఘనపరచుకోమని ఉదయకాల సమయంలో ప్రార్థనలో అయా మీరు ఏకీభవించిన ప్రతి ఒక్కరి ప్రార్థనలను మీరు ఆలకించండి. అయా వారికి నేను అవసరతలు అక్కర్లు ఏమై ఏమైతే ఉన్నాయో మాకు తెలియదు, కానీ ప్రతి అవసరతలు అక్కర్లను గుర్తెరిగి మీరు వారికి సహాయం చేసినామని ఘనపరచుకోమని ఏ ఉదయకాల లైవ్లో ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు చూపిన కృప ఈ భాగ్యమును బట్టి నీకే స్తుతి స్తోత్రం వందనము తెలియపరచుకొంచు నన్ను నేను తగ్గించుకొంచు నామను మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, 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 amen. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉదయ కాలంలో ఈ లైవ్లోనికి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ అదే రీతిగానే మీ అందరికీ శుభోదయం. లైవ్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాను.